Hi friends, this is Venkatesh Devasani. త్వరలో జరగబోయేటువంటి RRB GROUP-D ఎగ్జామ్కి సంబంధించి జనరల్ సైన్స్లో అతి ముఖ్యమైనటువంటి టాపిక్ ఏదైనా ఉంది అంటే అది విటమిన్స్ అండి. ఈ యొక్క విటమిన్స్ పైన స్టేట్ లెవెల్లో అయినా సెంట్రల్ లెవెల్లో అయినా కనీసం కనీసం ఒక్క మార్కు అయినా అడగడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ కాబట్టి దీని గురించి ముందుగా డిస్కస్ చేద్దామండి. విటమిన్స్ అండి, వీటి యొక్క అధ్యయనం చేయు శాస్త్రాన్ని విటమినాలజీ అని పిలవడం జరుగుతుంది. అయితే వీటిని అంటే విటమిన్స్ను ఏ విధంగా కొలుస్తారు అంటే ఇంటర్నేషనల్ యూనిట్స్లో ఈ విటమిన్స్ను అయితే కొలవడం జరుగుతుందండి. అయితే విటమిన్ల పైన పరిశోధన అనేది ఎప్పుడు ప్రారంభమైంది ఎప్పుడు ప్రారంభమైంది అంటే పద్దెనిమిదవ శతాబ్దంలోనే విటమిన్ల పైన శాస్త్రవేత్తలు పరిశోధనను అయితే ప్రారంభించడం జరిగిందండి. అయితే విటమిన్లను కనుగొన్నది ఎవరు అంటే సర్ హెచ్ హాప్కిన్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. విటమిన్లను కనుగొన్నది ఎవరు అని గతంలో చాలాసార్లు అడగడం జరిగింది కాబట్టి సర్ హెచ్జే హాప్కిన్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇతను పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో పాలలో విటమిన్లను అయితే మొట్టమొదటిసారిగా గుర్తించారు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా విటమిన్ అనేటువంటి పేరుని ఎవరు ప్రతిపాదించారు అంటే కాసిమిర్ ఫంక్ అండి. కాసిమిర్ ఫంక్ అండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు కనుక పరిశీలిస్తే విటమిన్ల అధ్యయనాన్ని విటమినాలజీ అని, విటమిన్లపై పరిశోధన పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభం కావడం జరిగింది. అదేవిధంగా విటమిన్లను కనుగొన్నది సర్ హెచ్ హాప్కిన్స్ అండి. అదేవిధంగా విటమిన్ అనేటువంటి పేరుని ప్రతిపాదించింది కాసిమిర్ ఫంక్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే విటమిన్లు అనేవి రెండు రకాలుగా ఉండడం జరుగుతుందండి. అందులో ఒకటి వచ్చేసి కొవ్వులో కరిగే విటమిన్లు, మరొకటి నీటిలో కరిగే విటమిన్లు అండి. అయితే కొవ్వులో కరిగే విటమిన్లు ఏవి అంటే ఏ, డి, ఈ, కే అండి. ఈ యొక్క నాలుగు రకాల విటమిన్లు అనేవి కొవ్వులో కరుగుతుండగా నీటిలో కరిగే విటమిన్లు వచ్చేసి బి మరియు సి అనేటువంటి విటమిన్లు నీటిలో కరగడం జరుగుతుందండి. ఇక్కడ నుంచి కూడా గతంలో చాలాసార్లు ప్రశ్నలు అడిగారండి. కొవ్వులో కరిగే విటమిన్లను గుర్తించండి, అదేవిధంగా నీటిలో కరిగే విటమిన్లను గుర్తించండి అని కూడా అడగడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక్కొక్క విటమిన్ గురించి డిస్కస్ చేద్దామండి. అందులో భాగంగా మొదటి విటమిన్ చూడండి, విటమిన్ ఏ అండి. తప్పనిసరిగా గుర్తుంచుకోండి. వాటి యొక్క రసాయన నామాలను ఒకవైపు ఇచ్చి మరొక వైపు ఏమో విటమిన్ల పేర్లు ఇచ్చి జతపరచండి అని గతంలో గ్రూప్ వన్ నుంచి ఆర్ఆర్బి వరకు కూడా చాలాసార్లు ప్రశ్నలు అడగడం జరిగింది కాబట్టి వాటి యొక్క రసాయన నామం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా విటమిన్ ఏ యొక్క రసాయన నామం కనుక పరిశీలిస్తే రెటినాల్ అండి. విటమిన్ ఏ యొక్క రసాయన నామం వచ్చేసి రెటినాల్ అని గుర్తుంచుకోండి. ఇక సాధారణంగా మనం విటమిన్ ఏను పిలుచుకునేటువంటి పేర్లను కనుక పరిశీలిస్తే యాంటీ జేరాప్తామాలియా విటమిన్ అండి. అదేవిధంగా విటమిన్ ఏ వచ్చేసి లభించు పదార్థాలను కనుక పరిశీలిస్తే పసుపు పచ్చని పండ్లలో ఈ యొక్క విటమిన్ ఏ అనేది అధికంగా లభిస్తుంది. కూరగాయలలో, ఆకుకూరల్లో, క్యారెట్, పాలు మరియు ఇతరత్ర పదార్థాలలో విటమిన్ ఏ అనేది అధికంగా లభిస్తుందండి. అయితే ప్రపంచంలో విటమిన్ అధికంగా ఏ విటమిన్ కలిగినటువంటి పదార్థం ఏది అంటే క్యారెట్ అండి. అత్యధికంగా ఏ విటమిన్ కలిగిన పదార్థం ఏది అంటే క్యారెట్ అని గుర్తుంచుకోండి. అదే ఒక ఆకుకూరల్లో ఏ ఆకుకూరల్లో ఏ విటమిన్ అధికంగా లభిస్తుంది అంటే బచ్చలి కూర అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక ఏ ఫలంలో ఏ విటమిన్ అధికంగా లభిస్తుందంటే బొప్పాయి ఫలంలో ఏ విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. ఇక పాలలో, ఆవు పాలలో కూడా ఏ విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చాలాసార్లు ప్రశ్నలు అడిగారు కాబట్టి ప్రతి అంశం కూడా ఇంపార్టెంట్. ఒకవేళ మానవ శరీరంలో ఏ విటమిన్ గనక లోపించినట్లయితే కలిగేటువంటి వ్యాధులు ఏవి అంటే ఒకటి వచ్చేసి నిక్టోలోఫియా అండి. దీనినే మనం రేచీకటి అని పిలవడం జరుగుతుంది, అదొకటి. మరొకటి వచ్చేసి జీరప్మాలియా అంటే పొడి కళ్ళు అండి. కన్నీటిని ఉత్పత్తి చేసేటువంటి లాక్రిమల్ గ్రంథులు పనిచేయకపోవడం వలన కన్నీరు ఉత్పత్తి కాక కళ్ళు పొడిగా మారతాయి, దానినే జిరప్మాలియా అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వ్యాధులు కూడా ఏ విటమిన్ లోపం వలన కలుగుతాయి కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇక మరొక విటమిన్ డి విటమిన్ అండి. దీని యొక్క రసాయన నామం వచ్చేసి క్యాల్సిఫెరాల్ అండి. డి విటమిన్ యొక్క రసాయన నామం క్యాల్సిఫెరాల్ అండి. దీనిని మనం సాధారణంగా పిలుచుకునేటువంటి పేర్లు ఏంటి అంటే సూర్యకాంతి విటమిన్ అని, ఫ్రీ విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. అంటే ఇవి సూర్యుని నుంచి మనకి లభిస్తుంది కాబట్టి అందువల్లనే దీనిని సూర్యకాంతి విటమిన్ అంటున్నాం. అదేవిధంగా ఫ్రీ విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇక పదార్థాలలో అత్యధికంగా ఏ పదార్థాలలో డి విటమిన్ లభిస్తుంది అంటే కాడ్ చేపల కాలేయ నూనెలో, పాలు, కాలేయం, మాంసం, చేప మాంసం మరియు ఇతరత్ర పదార్థాలలో ఈ యొక్క విటమిన్ డి అనేది అధికంగా లభించడం జరుగుతుంది. అయితే డి విటమిన్ లోపించడం వలన మానవ శరీరంలో కలిగేటువంటి వ్యాధులు ఏవి అంటే ఒకటి వచ్చేసి రికెట్స్ అనేటువంటి వ్యాధి ఒక డి విటమిన్ లోపం వల్లనే రావడం జరిగింది. ఇది ఎన్నోసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. డి విటమిన్ లోపం వలన పిల్లల్లో కలిగేటువంటి వ్యాధి ఏది అని అడుగుతాడు కాబట్టి రికెట్స్ అని గుర్తుంచుకోండి. లేదా ప్రశ్న ఈ విధంగా కూడా అడగడం జరిగిందండి, రికెట్స్ అనేటువంటి వ్యాధి చిన్న పిల్లల్లో ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుందని కూడా అడగడం జరిగింది కాబట్టి డి విటమిన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే రికెట్స్ అనేది చిన్న పిల్లల్లో కలిగేటువంటి ఒక వెముకల వ్యాధి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొకటి ఆస్టియో మలేషియా అండి. పెద్దవారిలో ఎముకలు కలిసి భవనం చెందకుండా మృదువుగా మారుతుందండి. అంటే వెముకలు అనేవి పెద్దవారిలో మృదువుగా మారడం జరుగుతుంది. ఏ వ్యాధి వలన అంటే ఆస్టియో మలేషియాను గుర్తుంచుకోండి. ఇక మరొకటి ఫిజియన్ చెస్ట్ అండి. రొమ్ము ఎముక అదేవిధంగా పక్కటెముకలో పక్కటెముకలు పిల్లల్లో ఉబ్బెత్తుగా మారడాన్నే పిజియన్ చెస్ట్ అని పిలవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే డి విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధులు వచ్చేసి చిన్నపిల్లల్లో అయితే రికెట్స్ అని గుర్తుంచుకోండి, పెద్దవారిలో అయితే ఆస్టియో మలేషియా, అదేవిధంగా పిజియన్ చెస్ట్ అనేటువంటి మూడు రకాల వ్యాధులు డి విటమిన్ లోపం వలన కలగడం జరుగుతుంది. ఇక మరొక విటమిన్ అండి విటమిన్ ఈ అండి. దీని యొక్క రసాయన నామం చూడండి, టోకోఫెరల్ అండి. దీనిని మనం సాధారణంగా పిలుచుకునేటువంటి పేర్లు వచ్చేసి బ్యూటీ విటమిన్ అండి. విటమిన్ ఈ అనేది అధికంగా లభించు పదార్థాలను కనుక పరిశీలిస్తే తాజా ఫలాలు, మొలకెత్తిన పుష్పాలలో ఈ యొక్క విటమిన్ ఈ అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. ఇక విటమిన్ ఈ వలన కలిగేటువంటి వ్యాధులు అండి, సారీ విటమిన్ ఈ లేకపోతే మానవ శరీరంలో తలెత్తేటువంటి వ్యాధులు ఏంటి అంటే ఒకటి వచ్చేసి వంధ్యత్వం అండి. అంటే ఏంటి అంటే ప్రత్యుత్పత్తి అవయవాలు ఏవైతే ఉంటాయో అవి పని చేయకపోవడం అనేది ఈ యొక్క విటమిన్ ఈ లోపం వలన కలుగుతుందని గుర్తుంచుకోండి. ఇక మరొకటి ఆర్బీసీల విచ్ఛిత్తి కూడా ఈ యొక్క విటమిన్ ఈ వలనే లభించడం కలగడం జరుగుతుంది. ఇక విటమిన్ కే అండి. దీని యొక్క రసాయన నామం వచ్చే రసాయన నామం వచ్చేసి పిల్లో క్వీనోన్ అండి. విటమిన్ కే యొక్క రసాయన నామం వచ్చేసి పిల్లో క్వీనోన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. దీని యొక్క సాధారణ నామం వచ్చేసి రక్తాన్ని గడ్డ కట్టించేటువంటి విటమిన్ అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది అధికంగా లభించేటువంటి పదార్థాలు కనుక పరిశీలిస్తే ఆకుకూరల్లో, కాలేయాలలో, గుడ్డు, పాలు ఈ యొక్క ఈ యొక్క పదార్థాలలో విటమిన్ కే అనేది అధికంగా ఉండడం జరుగుతుందండి. అయితే ఈ సం ఒక సర్జరీ సమయంలో ఒక గర్భవతికి ఇచ్చేటువంటి విటమిన్ ఏది అని గతంలో చాలాసార్లు అడిగారు. కాబట్టి కే అనేటువంటి విటమిన్ అనేది సర్జరీ సమయంలో ఒక గర్భం ధరించినటువంటి మహిళకి తప్పనిసరిగా ఇవ్వవలసి ఉంటుందండి. ఒకవేళ కే విటమిన్ కనుక లోపించడం వలన కలిగేటువంటి వ్యాధి వచ్చేసి హెమరేజియో అండి. హెమరేజియా అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అంటే ఏంటి అంటే అధిక రక్తస్రావం లేదా రక్తం గడ్డక కట్టకపోవడం లాంటివి ఈ యొక్క హెమరేజియా వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు. కాబట్టి గుర్తుంచుకోండి. రసాయన నామం పైన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువసార్లు ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక బి కాంప్లెక్స్ విటమిన్స్ కనుక పరిశీలిస్తే అందులో బి వన్ విటమిన్ అండి. దీని యొక్క రసాయన నామం వచ్చేసి థయామిన్ అండి. చాలాసార్లు అడిగినటువంటి అంశం అండి. బి వన్ యొక్క రసాయన నామం అంటే బి కాంప్లెక్స్ యొక్క విటమిన్ల పేర్లు ఒక వైపు ఇచ్చి మరొక వైపు వాటి యొక్క రసాయన నామాలు ఇచ్చి జతపరచనని గతంలో చాలాసార్లు అడిగారు. కాబట్టి గుర్తుంచుకోండి, బి వన్ విటమిన్ యొక్క రసాయన నామం థయామిన్ అండి. అధికంగా బి వన్ విటమిన్ లభించే పదార్థాలలో తవుడు, వరి, గోధుమ ఈ యొక్క పదార్థాలలో బి వన్ విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. బి వన్ విటమిన్ లోపం వలన కలిగేటువంటి వ్యాధులు వచ్చేసి బెరీ బెరీ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ బెరీ బెరీ అండి. హృదయ స్పందన సక్రమంగా జరగకపోవడం, అలసట, నీరసం వంటి అంశాలు ఈ యొక్క బెరీ బెరీ వ్యాధికి సంబంధించినటువంటి లక్ష్యం గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇది ఎన్నోసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. బి వన్ విటమిన్ లోపం వల్ల కలిగేటువంటి వ్యాధి ఏది అంటాడు, లేదా బెరీ బెరీ వ్యాధి అనేది ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుందని కూడా చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. ఇక మరొకటి బి టూ విటమిన్ అండి. బి టూ విటమిన్ యొక్క రసాయన నామం వచ్చేసి రిబోఫ్లావిన్ అండి. బి టూ విటమిన్ యొక్క రసాయన నామం రిబోఫ్లావిన్ అండి. దీనిని మనం సాధారణంగా ఎల్లో ఎంజైమ్ అని కూడా పిలవడం జరుగుతుంది. అయితే బి టూ విటమిన్ అధికంగా లభించే పదార్థాలు పాలు, గుడ్లు, మాంసం, చేపలలో ఈ యొక్క బి టూ విటమిన్ అనేది అధికంగా లభించడం జరుగుతుంది. అయితే ఆవు పాలు ఉంటుంది కదా, అవి దాదాపుగా మనకు పసుపు రంగులో కాస్త కనిపిస్తుంటాయి. అదేవిధంగా కాలేయం, గుడ్డు పచ్చసొన, లేత పసుపు రంగుకు కారణమయ్యేటువంటి విటమిన్ ఏది అంటే బి టూ విటమిన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక బి టూ విటమిన్ లోపం వల్ల కలిగేటువంటి వ్యాధుల్లో ఒకటి వచ్చేసి గ్లాసైటిస్ అండి. అంటే దాదాపుగా మనకు అప్పుడప్పుడు నాలుక అనేది ఎర్రగా మారి పుండ్లు అనేవి ఏర్పడతాయి కదా, దానికి ప్రధాన కారణం మనలో బి టూ విటమిన్ లోపం అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కిలోసిస్ అండి, నోరు మూలల్లో పగిలి రక్తస్రావం అప్పుడప్పుడు జరుగుతుంది కదా, దానికి కారణం కూడా ఈ యొక్క కిలోసిస్ అండి. అంటే బి టూ విటమిన్ లోపం వల్లనే గ్లాసైటిస్ అనేటువంటి వ్యాధి, కిలోసిస్ అనేటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. ఇక బి కాంప్లెక్స్కి సంబంధించిన మిగతా అంశాలను ఒకే పట్టిక రూపంలో కనుక పరిశీలిద్దామండి. అందులో బి త్రీ అండి, దాని యొక్క రసాయన నామం నియాసిస్ లేదా నికోటిక్ ఆమ్లం అండి. దీని యొక్క సాధారణ నామం యాంటీ ఫెలగ్రా విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. బి త్రీ విటమిన్ అధికంగా ఈస్టు, అదేవిధంగా వేరుశెనగ వేరుశెనగ అనేటువంటి పదార్థాలలో అధికంగా లభించడం జరుగుతుంది. అదేవిధంగా బి త్రీ విటమిన్ లోపం వలన పెలాగ్రా, డయేరియా, నిద్రలేమి, మతిమరుపు లాంటి వ్యాధులు రావడం జరుగుతుంది. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గతంలో ఇక్కడ నుంచి అడిగినటువంటి ప్రశ్నలు కనుక పరిశీలిస్తే బి త్రీ యొక్క రసాయన నామం ఏంటి అని అడుగుతాడు, లేదా పెలగ్రా అనేటువంటి వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుందని కూడా గతంలో చాలాసార్లు అడిగారు. కాబట్టి ఈ రెండు అంశాలని గుర్తుంచుకోండి. ఇక బి ఫైవ్ వచ్చేసి దీని యొక్క రసాయన నామం ప్యాంటోథెనిక్ ఆమ్లం అండి. ప్యాంటోథెనిక్ ఆమ్లం అని గుర్తుంచుకోండి. ఇది అధికం దీని యొక్క సాధారణ నామం వచ్చేసి ఈస్ట్ కారకం అని పిలవడం జరుగుతుందండి. ఈ యొక్క బి ఫైవ్ విటమిన్ అనేది మనకి చిలగడ దుంప, వేరుశెనగ, ఈస్టులలో అధికంగా లభించడం జరుగుతుంది. ఈ యొక్క బి ఫైవ్ విటమిన్ కనుక లోపిస్తే కాళ్ళలో మంటలు అనేవి రావడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్, కాళ్ళలో మంటలు అనేవి రావడం జరుగుతుంది. ఇక బి సిక్స్ అండి, ఈ యొక్క బి సిక్స్ యొక్క రసాయన నామం కనుక పరిశీలిస్తే ఫైరిడాక్సిన్ అండి. ఫైరిడాక్సిన్ అండి. దీనిని మనం రక్తహీనత నిరోధక విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. అయితే దీని యొక్క సాధారణంగా బి సిక్స్ రసాయన నామం పైన గతంలో చాలాసార్లు అడిగారు కాబట్టి బి సిక్స్ అంటే ఫైరిడాక్సిన్ అని గుర్తుంచుకోండి. అత్యధికంగా పప్పులు, పాలలో, మాంసంలో ఈ యొక్క బి సిక్స్ విటమిన్ అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. అయితే బి సిక్స్ విటమిన్ లోపం వలన మనకి అంటే మానవ శరీరంలో తలెత్తేటువంటి వ్యాధులు కనుక పరిశీలిస్తే ఆర్బీసీల సంఖ్య అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఆకలి అనేది మందలించ మందగించడం జరుగుతుందండి. బి సిక్స్ విటమిన్ లోపం వలన ఈ యొక్క రెండు వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. ఇక బి సెవెన్ అండి. బి సెవెన్ని యొక్క రసాయన నామం బయోటిన్ లేదా యాంటీ అవిడిన్ విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. అధికంగా పప్పులో లభిస్తుందండి. అయితే ఈ యొక్క బి సెవెన్ లోపం వలన తలెత్తేటువంటి వ్యాధులు కనుక పరిశీలిస్తే కండరాల నొప్పులు వస్తాయి, డెర్మటైటిస్ వస్తుంది. అదేవిధంగా మానసిక సమస్యలు కూడా తలెత్తడం జరుగుతుంది. ఇక బి నైన్ విటమిన్ గురించి గనక పరిశీలిస్తే దీని యొక్క రసాయన నామం పోలికామ్లం అండి. అయితే వీటి వలన అంటే బి నైన్ విటమిన్ లోపం వల్ల కలిగేటువంటి వ్యాధులు కనుక పరిశీలిస్తే మానసిక రుగ్మతల కలిగినటువంటి శిశువు అనేది జన్మించడం జరుగుతుందండి. అదేవిధంగా కడుపులో మంట లభిస్తుంది, మంట తలెత్తుతుంది. అదేవిధంగా మైక్రోసైటిక్ ఎనీమియా అనేటువంటి వ్యాధి కూడా రావడం జరుగుతుందండి. అయితే బి నైన్ విటమిన్ వలన కలిగేటువంటి వ్యాధులు ఏంటి అంటే ఒకటి మానసిక రుగ్మత కలిగినటువంటి శిశువులు జన్మిస్తారు. అదేవిధంగా కడుపులో మంట, అదేవిధంగా మైక్రోసైటిక్ ఎనీమియా లాంటి వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. ఇక మరొకటండి బి ట్వెల్వ్ అండి. ఈ యొక్క బి ట్వెల్వ్ వచ్చేసి దీని యొక్క రసాయన నామం సైకోబాలమిన్ అండి. సై సైనకో బాలమిన్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బి ట్వెల్వ్ రసాయన నామం సైనకో బాలమిన్ అని గుర్తుంచుకోండి. అధికంగా కాలేయం, పాలు, చేపల్లో లభించడం జరుగుతుంది. దీని వలన కలిగేటువంటి వ్యాధి ఫెర్నిషియస్ ఎనీమియా అండి. ఫెర్నిషియస్ ఎనీమియా అనేది బి ట్వెల్వ్ లోపం వలన తలెత్తుతం తలెత్తడం జరుగుతుంది. అయితే బి ట్వెల్వ్ అనేటువంటి విటమిన్ అధికంగా కోబాల్ట్ అనేటువంటి ఒక మూలకాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఇక అతి ముఖ్యమైనటువంటి విటమిన్ అండి సి విటమిన్ అండి. గతంలో చాలాసార్లు సి విటమిన్ పైన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రశ్నలు అడిగారు కాబట్టి సి విటమిన్ యొక్క రసాయన నామం ఆస్కరిబిక్ ఆమ్లం అండి. ఆస్కరిబిక్ ఆమ్లం అని గుర్తుంచుకోండి. దీని సాధారణ నామం వచ్చేసి స్లిమ్నెస్ విటమిన్ అని, యాంటీ స్కర్వీ విటమిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. అయితే సి విటమిన్ వచ్చేసి అత్యధికంగా సిట్రస్ ఫలాలలో అండి, అంటే ఉసిరి, జామ, టమాటో లాంటి పదార్థాలలో అంటే ఈ యొక్క పండ్లలో అధికంగా లభించడం జరుగుతుంది. అయితే సి విటమిన్ అనేది అధికంగా ఉండే ఫలం ఏది అని గతంలో చాలాసార్లు అడిగారు. కాబట్టి ఉసిరి అనేటువంటి ఫలంలో ఈ యొక్క సి విటమిన్ అనేది అధికంగా లభిస్తుంది. అయితే అభ్యర్థులు గుర్తుంచుకోండి, జంతు సంబంధ ఆహార పదార్థాలలో అంటే పాలలో, అదేవిధంగా గుడ్లలో, అదేవిధంగా మాంసంలో ఈ యొక్క సి విటమిన్ అనేది ఉండదు అండి. గుర్తుంచుకోండి, జంతు సంబంధ ఆహార పదార్థాలలో అంటే పాలలో, గుడ్లలో, మాంసంలో ఉండని విటమిన్ ఏది అంటే సి విటమిన్ అని గుర్తుంచుకోండి. అయితే ఒకవేళ సి విటమిన్కి సంబంధించినటువంటి ఏవైనా పదార్థాలను కనుక మనం వేడి చేస్తే ఆ యొక్క ఆ యొక్క విటమిన్ అనేది నశించిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అంశాలను కూడా గుర్తుంచుకోండి. ఇక సి విటమిన్ లోపం వల్ల కలిగేటువంటి వ్యాధుల్లో ముఖ్యమైనటువంటిది స్కర్వీ అండి. ఎన్నోసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. స్కర్వీ అనేటువంటి వ్యాధి ఏ విటమిన్ లోపం వలన తలెత్తుతుందని అడగడం జరిగింది. కాబట్టి సి విటమిన్ అని గుర్తుంచుకోండి. అసలు స్కర్వీ అనేటువంటి వ్యాధి యొక్క లక్షణం ఏంటి అంటే చిగుళ్ళు వాచి రక్తస్రావం అనేది జరగడం జరుగుతుందండి. ఇవండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలను ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉంది. Thank you.